హాయ్ అండి, welcome back to Divyasri kitchen and vlogs. నేను మీ దివ్యాని. ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అదేనండి, నోటికి పుల్లగా కమ్మగా ఉండే టమోటా రసం అండి. ఈ టమోటా రసం ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ టమోటా రసం ఉంటే సైడ్ డిష్గా ఎలాంటి ఫ్రైస్ కూడా అవసరం లేకుండా ఉట్టి అన్నంతో తినేస్తారు. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఒక గిన్నె తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న 5 టమోటాలను కూడా ముక్కల్ని ఇలా యాడ్ చేసుకొని కొంచెం చింతపండు అలాగే చిటికెడు పసుపుని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. అండ్ అలాగే ఇందులో 1 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. టమోటాలు మునిగేంత వరకు ఇలా వాటర్ని యాడ్ చేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఒక పావు గంట సేపు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే టమోటా ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయేంత వరకు ఉంచుకోవాలి. చింతపండు టమోటా బాగా ఉడికిపోయి ఉండేలాగా చూసుకోండి. ఇలా చూడండి, ఇలా బాగా స్మాష్ అయిపోయింది కదా. ఇప్పుడు ఉడికినాయి పక్కన తీసేసి ఒక అరగంట సేపు చల్లారనిచ్చుకోవాలి. ఇలా చల్లారనిచ్చుకున్న టమోటాలని బాగా గుజ్జు తీసుకోవాలి. ఇలా గుజ్జు తీసుకొని పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని అలాగే ఆ గిన్నెలో ఒక స్ట్రెయినర్ని పెట్టేసి ముందుగా మనం స్మాష్ చేసుకొని పెట్టుకున్న టమోటా రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా టమోటా పిప్పి మొత్తం సపరేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ టమాటా రసం మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేయాలి. అందులో 4-5 ఎండుమిర్చి రబ్బలు, కొంచెం వెల్లుల్లి, అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం తిరగమాత గింజలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటి మీడియం ఫ్లేమ్లో బాగా దోరగా వేగేంత వరకు వేయించుకొని 4-5 కరివేపాకు రెబ్బలు అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక పెద్ద సైజ్ అంతా ఉల్లిపాయ ముక్కల్ని కూడా సన్నగా తరిగి పెట్టుకొని చీలికల్ని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుకొని ఈ టమోటాలు గుజ్జు అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం యాడ్ చేసుకొని 10 నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా మీడియం ఫ్లేమ్లో రసం అంతా బాగా మరిగిపోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ రసం పొడిని కూడా యాడ్ చేయండి. ఇలా రసం పొడిని యాడ్ చేయడం వల్ల రసం అనేది మంచి టేస్ట్ వస్తుంది. అండ్ అలాగే ఇందులో మీకు ఇంట్రెస్ట్ ఉంటే క్యారెట్ని కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ అయిపోయింది. ఈ రసాన్ని మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. Thanks for watching.